Punganur Vaikapa నేతలు మాజీ M P Reddeppa, municipal chairman Aleem Basha, Kondaveeti Nagabhushanam, M P P Akkisani Bhaskar Reddy ఆధ్వర్యంలో ముడప్ప సర్కిల్ నుండి ఎక్సైజ్ కార్యాలయం వరకు వైకాపా కార్యకర్తలు, మహిళల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. మద్యం బాటిళ్లను చేతపట్టి కల్తీ మద్యంపై చర్యలు తీసుకోవాలని నినాదాలు చేశారు. ఎక్సైజ్ అధికారి సురేష్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పుంగనూరు మాజీ రాష్ట్ర మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు రామచంద్రారెడ్డి అన్న గారి, అలాగే రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథునన్న గారి సలహాల సూచనల మేరకు ఈరోజు ఈ నారావారి సారా అనే కార్యక్రమము చేపట్టడం జరిగింది. ఇందులో అధిక సంఖ్యలో మహిళలు మేమంతా పాల్గొని దీనివల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, ఎంతమంది ఆరోగ్యాలు పాడు పాడవుతున్నాయి అనేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏమిటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇంతకుముందు మన YSR ప్రభుత్వంలో ఏదేదో చెప్తా ఉంటారు సారా ఈ వైన్ షాపుల మీద. ఈరోజు మన పక్క నియోజకవర్గం తంబళ్ళపల్లిలోనే వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు కానీ ఫ్యాక్టరీలు పెట్టుకొని నకిలీ మందుని విక్రయించడం జరుగుతూ ఉంది. ఇదంతా మీరు గమనిస్తూ ప్రజలు గమనిస్తున్నారు. దాదాపు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సారా తాగి ఇరవై ఐదు మంది చనిపోవడం కూడా మనందరికీ తెలుసు. కాబట్టి ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, మీరంతా ప్రజల ఆరోగ్యాలని వాళ్ళ ప్రాణాలని కాపాడే విధంగా దీనిపై దీనిపైన చర్యలు తీసుకోవాలనేసి కోరుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్రంలో నారావారి అమలు చేస్తున్నటువంటి కల్తీ మద్యానికి వ్యతిరేకంగా ప్రజలందరికీ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం, మన శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశానుసారం, మిథున్ రెడ్డి గారి సూచనల ప్రకారం పుంగనూరు నియోజకవర్గ పరిధిలో ఈరోజు నకిలీ మద్యానికి నిరసనగా మేమంతా కూడా ర్యాలీ, ధర్నాలు, రాస్తారోకలు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల యొక్క క్షేమాలను కూడా మర్చిపోయి ఈ ప్రభుత్వం సంపాదనే ఒక ధ్యేయంగా పెట్టుకొని నకిలీ మద్యాన్ని ఎక్కడికక్కడ ఊర్లో అంతా కూడా తయారు చేసి పేద ప్రజల మీద ప్రయోగాలు ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నిటిని కూడా నశించాలి. ఎందుకంటే పేద ప్రజలు ఏదో కూలీనాలి చేసుకొని సాయంత్రం ఏదో తన ఒళ్ళు నొప్పుల కోసం ఏదో తాగాలనుకుంటే ఈ నకిలీ మద్యం వలన వాళ్ళ ఫ్యామిలీలే నాశనమయ్యే పరిస్థితులు ఏర్పడినాయి. కాబట్టి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ నకిలీ మద్యాన్ని అరకట్టండి, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని క్షీణించకుండా ఈ మద్యాలన్నింటినీ కూడా నిరక నిలువరించి మాకు మంచి ప్రభుత్వం అని చెప్పి మీరందరూ కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకున్నాను. ఎందుకంటే ప్రజల యొక్క ఎక్కడ ఈరోజు గ్రామాల్లో ఎక్కడ చూసినా ఏర్లే పారుతున్నది మద్యం. అది కూడా మన ప్రభుత్వం తరఫున అయితే ఏదన్నా ఉంది అనుకుంటే అట్లా కాదు, ఏ ఊరికి ఆ రోజు ఆ ఊర్లో డంప్ యార్డులు పెట్టి మద్యాలు సరఫరా చేసుకొని ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఇవన్నీ కూడా ప్రభుత్వం వెంటనే నిషేధించాలని చెప్పి కూడా ఈరోజు మా పార్టీ తరఫున మేమందరూ కూడా కోరుకుంటున్నాం.
పెద్దయిన మా పుంగనూరు శాసన సభలు సభలు ఎమ్మెల్యేగా నిర్వహిస్తున్న మా పెద్దయిన సూచనల వరకు మేము ఈరోజు అందరూ ర్యాలీ నిర్వహిస్తున్నాము. మీరు మీ కూటమి ప్రభుత్వం చేసే మోసాలు అన్నీ అరికట్టేదానికి మేము మా మహిళలంతా ముందొచ్చి మేము అడుగు నిలదీస్తున్నాం మీ ప్రభుత్వాన్ని. మీరు మమ్మల్ని ఏం చేస్తున్నారు? మా ప్రజలు మా ప్రజలు ప్రాణాలంతా తీస్తున్నారు కల్తీ మందులు తాగిపిచ్చేసి. వంద రూపాయలు మీ కల్తీ స్పిరిట్ కలిపేసి ఆ మందుని తక్కువ రేట్లకి ఇచ్చేసి అందరూ పండ్లు పాటికి పోకుండా మగవాళ్ళంతా తాగి ఊరిపడి వాళ్ళంతా సంసారాలు వీధులు పడతా ఉన్నాయి. ఎవరు బయట వచ్చి చెప్పుకోలే భయానికి బాధపడుతున్నారు, హింస పడుతున్నారు. మీరు కూటమి ప్రభుత్వం తెలుసుకొని మీ ప్ర ఈ ప్రభుత్వము న్యాయంగా పోవాలి. అన్యాయంగా డబ్బు సంపాదించడం కాదండి. న్యాయంగా ఉండి ఒక పార్టీ నిలబడిన తర్వాత పది మందికి మేలు చేసి వాళ్ళ ప్రాణాలు నిలబెట్టాలి. మరి అదే కాకుండా ఆరోగ్యశ్రీ ఎత్తేసినారు. ప్రజలు చాలా హింస పడతా ఉన్నారు. ఇవన్నీ తెలుసుకొని ఈ నలికి నకిలీ మద్యము అరికట్టేసి వాళ్ళ మీద చర్య తీసుకొని ఈ మద్యాన్ని నిలిపేసి ప్రజలుగా ఆరోగ్యాలు కాపాడాలని కోరుకుంటున్నాను.